హలో అండి, welcome back to R S kuchu designs Kadiri. ఈ వీడియోని ఎవరైనా మిస్ అయ్యారా అయితే మీరు ఆఫర్ మిస్ అయినట్టే. ఆఫర్ మిస్ కాకుండా ఉండాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? ఇంతకు ఆఫర్ ఏంటి అనుకుంటున్నారా? మనకు ఆషాఢ మాసం సేల్ అనమాట. శారీ కుచ్చులపై నేను ఆఫర్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయితే వచ్చేస్తుంది అనమాట, అందుకోసం నేను ఆఫర్ అనేది పెట్టాను. మన కదిరిలో ఉండేళ్ళకి మాత్రమే కాదండి, మనకి ఈ వీడియో అయితే ఎవరెవరు చూస్తారో వాళ్ళందరికీ ఆఫర్ ఉంది. ఇంకెందుకు లేటు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ శారీ కుచ్చుకి నా దగ్గరికి అయితే వచ్చేసేయండి. మీకు ఆఫర్లో పెళ్ళిళ్ళ సీజన్కి ఆఫర్లు అనేది వేసిస్తాను, ఓకేనా అండి? మరి లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి మనం శారీ కలర్స్ అనేది చూసుకోవాలి. తర్వాత లెంత్ అనమాట. టేప్ తీసుకొని మనకి ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ తీసుకొని మనకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత క్రోషా నీ నీడిల్ తీసుకొని అక్కడి నుండి మనకి హోల్ అనేది పెట్టుకోవాలి. క్రోషా నీడిల్తో హోల్ పెట్టుకొని మనం ముందుగా చుట్టు పెట్టుకున్న థ్రెడ్ అనమాట, జరీ థ్రెడ్ తీసుకొని తర్వాత కుచ్చు అనేది కట్టుకోవాలి. కుచ్చు కావాల్సింది జరీ థ్రెడ్ అనమాట. ఆ థ్రెడ్ తీసుకొని మనం కుచ్చు అనేది కట్టేసుకోవాలి. నాట్లు అనేది వేసుకోవాలన్నమాట. నాట్లు వేసుకొని మనకు కుచ్చు అనమాట కట్ చేసుకోవాలి, ఓకేనా అండి? కుచ్చు కట్ చేసుకొని తర్వాత ఇలాగే అనమాట మనకు శారీ కలర్స్తో పాటు వేసుకోవాలన్నమాట. కుచ్చులు బేబీ కుచ్చుల టైప్లో మనం కట్టేసుకోవాలి. ఆల్రెడీ మన వీడియోస్లలో బేబీ కుచ్చులు అయితే ఉన్నాయన్నమాట, ఓకేనండి? మీరు చూడకపోతే ఇంకొకసారి వెళ్ళి చూడండి మన ఛానల్ని. మన ఛానల్లో అయితే ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట శారీ కుచ్చులవి. వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, ఓకేనా అండి? తర్వాత పింక్ అనమాట. పింక్ కూడా సేమ్ అంత అనమాట. హోల్ అనేది పెట్టేసుకొని మనం పింక్ థ్రెడ్తో కుచ్చు అనేది కట్టేసుకోవాలి. సిల్క్ థ్రెడ్ ఉన్నా కానీ ఆ థ్రెడ్ తీసుకొని తర్వాత జెరీ థ్రెడ్ అనమాట, ఓకేనండి? కుచ్చు అనేది కట్టేసుకోవాలి. ఇలాగే మొత్తం శారీ మొత్తం కట్టేసుకోవాలి. నేను ఎందుకు ఒక కుచ్చుకి ఇంత ఇంత గ్యాప్ ఇస్తాను అనుకుంటున్నారా? లేదండి, మధ్యలో వచ్చేసి ఏం పూసల అదే బీడ్స్ అనమాట. బీడ్స్ అనేది కుట్టేకనమాట. అంతంత గ్యాప్ అయితే ఇస్తాను. ఇదైతే కస్టమర్ శారీ అయితే కాదనమాట, నా శారీని. నా శారీకి ఎప్పుడు నేను సింపుల్గా అయితే వేసుకుంటాను, హెవీగా అయితే ఎప్పుడు వేసుకోను. ఇలా మొత్తం శారీ అనేది కుచ్చులన్నీ కట్టేసుకోవాలి. అదొకటి ఇదొకటి కట్టేసుకుని మీ ఇష్టం ఎట్టైనా కట్టుకోవచ్చు. తర్వాత మధ్యలో వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఇలా బీడ్స్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. మీరు ఇంట్లో ఉండి బిజినెస్ రన్ చేయాలనుకునే వాళ్ళకైతే ఇదైతే ఈ శారీ కుచ్చులు మాత్రం చాలా అంటే చాలా బాగా జరుగుతుందన్నమాట. బిజినెస్ అనమాట, బెనిఫిట్ అని కూడా చెప్పచ్చు నేను ఇదైతే. చూడండి, మీకు మిడిల్లో వచ్చేసి ఇలా బీడ్స్ అయితే నేను కుట్టుకుంటున్నాను.
చాలా సింపుల్ అనమాట. మనకి జస్ట్ మనం వన్ అవర్ కానీ లేదంటే హాఫ్ అన్ అవర్లో కానీ వేసేయచ్చు అనమాట ఈ కుచ్చుల్ని మనం. ఓకేనండి. ఇంకా మన ఛానల్ వచ్చేసి single step crochet work designs కూడా ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి. మీరు ఇంకా దగ్గర నుండి కూడా ఒకసారి చూడండి ఈ డిజైన్. ఒక వైట్ పూస అండి, తర్వాత ఒకటి గోల్డ్ పూస, తర్వాత ఒకటి పెద్ద పూస అనమాట వైటే. తర్వాత మనం ఆకు ఉంటుంది చూడండి, ఆకు బీడు, ఆ బీడు తీసుకొని మళ్ళీ మూడు గంటలకి మళ్ళీ ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని మనం నాట్లు అనేది వేసుకోవాలంట, ముడి వేసుకోవాలి. చూసారా, బ్యాక్ సైడ్ నుండి ముడి అయితే వేసుకుంటున్నాను. ముడి వేసుకొని అనమాట. ఇదే విధంగా మొత్తం శారీ మొత్తం కుచ్చు అనేది ఇలా కుచ్చు బీడ్స్ అనేది మధ్యలో వచ్చేసి అవి అయితే చాలా అంటే చాలా లుక్ ఉందన్నమాట. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా సింపుల్ డిజైన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. ఇంకా ఇలాంటి ఎన్నో డిజైన్లు అయితే చేస్తాను. మన ఛానల్కి అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. అవన్నీ మీ వల్లే అనమాట. Thank you, thank you so much అండి. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. బాయ్.